Hello friends, బోటి కూర అంటే చాలామందికి ఇష్టం కదా. అలాంటి బోటి కూర అస్సలు వాసన రాకుండా ఎంతో రుచిగా చేసుకోవాలని అందరికీ ఉంటుంది. కానీ సింపుల్గా, టేస్టీగా, స్వీట్ అండ్ షార్ట్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ముందుగా శుభ్రంగా కడిగిన బోటిలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. అస్సలు నీళ్లు ఏమి వేయకూడదు, అందులోనే మనకి నీళ్లు బాగా ఊరుతాయన్నమాట. ఇదంతా బాగా కలుపుకొని జస్ట్ ఐదు లేదా ఆరు విజిల్స్ పెట్టుకుంటే బాగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. వీటిని పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్లో ఒక కప్పు కొబ్బరి వేసుకోవాలి, అంటే వంద గ్రాములు వేసుకోవాలి. ఈ కొబ్బరిని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకొని ఈ ఐదు లేదా ఆరు పండు టమోటాలని నైస్ గ్రైండ్ చేసుకోవాలి సపరేట్ సపరేట్గా. ఇంకా ఇలాంటి డబ్రాలో ఉడికించుకున్న బోటి వేసుకోవాలి. కుక్కర్లో వేసుకుంటే సరిగా మసాలా అంతా కలవదు కాబట్టి ఈ డబ్రాలు, వెడల్పాటి డబ్రాలు వేసుకుంటే బాగా కలిసిపోతుంది. ఇంకా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి మసాలా, గ్రైండ్ చేసుకున్న ఈ టమోటా మసాలా వేసుకోవాలి. ఇంకా three to four tablespoon అంతా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, కొద్దిగా కారం ఎక్కువగానే వేసుకోవాలి. ఇంకా త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ అంతా ధనియా పౌడర్ వేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే చిక్కబడుతుంది అన్నమాట. మసాలాలంతా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఈ మసాలాలో పచ్చివాసన పోయేలా కొద్దిసేపు ఉడికించుకోవాలి. లేదంటే తినేటప్పుడు పచ్చివాసన అలాగే ఉండిపోతుంది. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కింద బాగా అడుగంటేస్తుంది. మూత తీసి చూపిస్తున్నా చూడండి, కూర ఈ విధంగా తయారైపోయింది. పండు టమోటాలు వేసుకోవడం వల్ల కూర మంచి రంగు, రుచి, అలాగే కూర బాగా చిక్కపడుతుంది. కొబ్బరి వేసుకోవడం వల్ల కూర మరింత ఎక్కువ అవుతుంది. బోటి కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. ముందుగానే ఉడికించుకున్నాను కాబట్టి మసాలాల పచ్చివాసన ఏమీ లేదు. కూర చిక్కగానే ఉండాలి. గాలంతా బాగా పైకి తేలి దింపేటప్పుడు కొత్తిమీర చల్లేసుకోవాలి. ఉప్పు కారం ఏదైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. బోటి కూర చేసేటప్పుడు అస్సలు ఆయిల్ ఏమి వేయకూడదు. మనకి బోటీలో ఫ్యాట్ ఉంటుంది కాబట్టి అదంతా కరిగి బయటకు వస్తుంది. మనం సపరేట్గా మళ్ళీ ఆయిల్ వేస్తే ఈ ఆయిల్, ఈ ఫ్యాట్ ఎక్కువైపోయి తినలేరు అన్నమాట. అలాగే హెల్త్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి ఆయిల్ ఏమి వేయవద్దు. నేను చూపించినట్టు ఇలా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ముక్కలు బాగా నిదానంగా శుభ్రం చేయండి. ఇలా చేస్తే ఎంతో ఎంతో రుచిగా ఉంటుంది. అలాగే ఇది రాగి ముద్దలో లేదా చపాతీలో ఎక్సలెంట్గా ఉంటుంది. అస్సలు మిస్ అవ్వకండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. అవసరమున్న వాళ్ళకి షేర్ చేయండి.